అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన గుడ్డివాడి డబ్బు అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ 1969 చందమామలో ప్రచురింపబడింది. ఒక గ్రామంలో ఒక సాలె ఉండేవాడు. అతను రకరకాల బట్టలు నెయ్యటంలో మంచి నిపుణుడు. ఊళ్ళో వాళ్ళ ఒత్తిడి అంతగా లేనప్పుడు ఖరీదైన శాలువలు నేసి నగరానికి తీసుకుపోయి అమ్ముతుండేవాడు. ఒకసారి సాలె ఒక అందమైన శాలువ నేసి దాన్ని ఒక సంచిలో పెట్టుకొని రాజధాని నగరానికి బయలుదేరాడు. దూర ప్రయాణం, కొండలు గుట్టలు దాటి వెళ్ళాలి. ఒకరోజు అతను నదీ తీరాన్ని చేరుకునేసరికి ఒక పక్క నుంచి గుడ్డివాడి డబ్బు నీటిలో పడిపోతోంది అన్న కేక వినిపించింది. ఆ కేక విని సాలె నది ఒడ్డుకు పరిగెత్తాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ నది ఒడ్డు పెళ్ళ వరద నీటికి విరిగి పడిపోతూ ఉండటము, ఆ పెళ్లలో ఒక పాతకాలపు చెంబు ఉండటము అతని కంట పడింది. సాలె ఆ చెంబును పడిపోకముందే అందుకున్నాడు. ఆ చెంబు లోపల కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ బంగారు కాసులున్నాయి. వాటిని చూసి సాలె పరమానంద భరితుడైనాడు. అతను చెంబు మూతికి రేకు అడ్డం పెట్టి వాసన కట్టి తన సంచిలో నుంచి శాలువ తీసి భుజాన వేసుకుని ఆ సంచిలో చెంబు ఉంచి ఇంటి ముఖం పట్టాడు. అతను ఒక గ్రామం చేరేసరికల్లా చీకటి పడింది. ఆ రాత్రి ఆ గ్రామంలోనే గడిపి మర్నాడు బయలుదేరి తన గ్రామానికి పోవచ్చుననుకుని అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలిది తలుపు తెరిచి, ఎవరు నాయనా, ఏం కావాలి నీకు అని అడిగింది. ఈ రాత్రికి మీ వసారాలో పడుకోనివ్వండి, భోజనం కూడా పెట్టారంటే 1 రూపాయి ఇస్తాను అన్నాడు సాలె. దానికేం భాగ్యం నాయనా అని ముసలిది సాలె దగ్గర 1 రూపాయి తీసుకుని అతనికి భోజనం పెట్టి వసారాలో పడుకోనిచ్చింది. అంత బంగారం తెల్లవార్లు తన వద్దనే ఉంచుకుంటే ఎవరైనా కాజేయవచ్చుననుకుని సాలె ముసలిదాన్ని పిలిచి, ఈ చెంబులో ఆముదం ఉన్నది, దీన్ని లోపల జాగ్రత్తగా ఉంచండి, నేను రేపు ఉదయం వెళ్ళిపోయేటప్పుడు ఇద్దురుగాని అన్నాడు. అలాగే నాయనా అని ముసలిది అతని చెంబును తీసుకుని పోయి లోపల భద్రంగా దాచింది. తరువాత ఆమె తలుపు వేసుకుని పడుకున్నది. తలవని తలంపుగా ఆ రాత్రే ముసలిదాని కుమార్తెకు పురుడు వచ్చింది. ఇంట్లో ఆముదం కోసం చూస్తే కనిపించలేదు. అయిపోయినట్టుంది. వసారాలో పడుకున్న మనిషి ఇచ్చిన చెంబులో ఆముదం ఉంటుందన్న విషయం ముసలిదానికి గుర్తుకు వచ్చింది. ఆమె సంచిలో నుంచి చెంబు పైకి తీసి కట్లు విప్పి రేకు మూత తీసి చూస్తే బంగారు కాసులు కనబడి కళ్ళు చెదిరిపోయాయి. పిల్లాడు భూమి మీద పడ్డ వేళా విశేషం కదా అనుకుని ముసలిది ఆ కాసులన్నీ తీసి భద్రం చేసింది. దొడ్డిదారిన వెళ్ళి పొరుగింటి వాళ్లను లేపి ఒక సేరు ఆముదం అరువు తీసుకుని చెంబులో పెట్టినంత పోసి దానికి మూత పెట్టి వాసన కట్టి సంచిలో ఉంచి మిగిలిన ఆముదాన్ని అవసరానికి ఉపయోగించుకున్నది. సాలె మనిషి మర్నాడు నిద్రలేచి ముసలిదాన్ని అడిగి తన సంచి తాను తీసుకుని తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. భార్య అతని భుజాన శాలువా చూసి, అది అమ్మకుండానే తిరిగి వచ్చావేం అని అడిగింది. ఆ తలుపు వెయ్యవే, ఎంత బంగారం తెచ్చానో చూద్దువుగాని అంటూ సాలె మనిషి సంచి నుంచి చెంబు పైకి తీసి మూత తీశాడు. చెంబు నిండా ఆముదం. ముసలిముండ ఎంత పనిచేసింది, ఇది దాని పనే, అది తప్ప ఇంకెవరూ ఈ చెంబును తాకలేదు అంటూ అతను భార్యకు జరిగినదంతా చెప్పి, నేను ఇప్పుడే వెళ్ళి ఆ ముసలిదాని అంతు తేల్చుకుని వస్తాను అని తాను క్రితం రాత్రి ముసలి చేసిన గ్రామానికి బయలుదేరాడు. ముసలిది సాలేవాణ్ణి చూసి, ఏం నాయనా మళ్ళీ వచ్చావు, ఏమైనా మర్చిపోయావా ఏమిటి, లేక ఈ రాత్రికి కూడా ఇక్కడ పడుకుంటావా అన్నది. నా దగ్గర ఇంకో బంగారు కాసుల మూట ఉన్నదని ఆశపడుతున్నావా అన్నాడు సాలె కసిగా. బంగారు కాసులేమిటి నాయనా అన్నది ముసలిది అమాయకంగా. అవును పాపం, నీకేమీ తెలీదు. నా చెంబులో కాసులన్నీ కాజేసి అందులో ఆముదం పోసిన దానివి నువ్వు కాదు అన్నాడు సాలె. ఆ చెంబులో ఆముదం ఉన్నదని నువ్వన్నమాటేగా, ఇప్పుడు అందులో కాసులున్నాయని నాకు దొంగతనం అంటగడుతున్నావా? కాస్త మాటలు జాగ్రత్తగా రాని అని ముసలిది గొంతెత్తింది. చుట్టుపక్కల వాళ్ళు పోగయ్యారు. అందరూ ముసలిదాన్నే సమర్థించారు. వాళ్లలో కొందరు, నీకు చెంబు నిండా కాసులెక్కడివి? చెంబులో కాసులు పెట్టి ఆముదమని ఎందుకు అన్నావు? నీ వాలకం చూస్తే దొంగలాగా ఉన్నావే అని డబాయించారు. తనకు ఎటువంటి సాక్ష్యమూ లేనిచోట న్యాయం జరగదని సాలె అనుకుంటుండగా ఒక స్త్రీ అతనితో, చూడు నాయనా, అసలే గుడ్డి మనవడు పుట్టాడని ఏడుస్తున్నా ఆ ముండ మీద దొంగతనం కూడా ఎందుకు పెడతావు అన్నది. సాలె నిర్ఘాంతపోయాడు. తాను పడుకున్న రాత్రే ముసలిదాని కూతురు ప్రసవించిందని, పుట్టిన పిల్లవాడు పుట్టు గుడ్డి అని నలుగురు అన్నమాటలను బట్టి తెలిసింది. ఇకనేం ఆ బంగారం ఈ గుడ్డివాడిదే అయి ఉండాలి. నేను ఆ డబ్బు వాడికి అందచేయటానికి వినియోగపడ్డాను అనుకుని సాలె ఇంటి దారి పట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.